మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇండోనేషియా సమీపంలో ఉండే బాలి అనే దేశం పేరు ఎప్పుడైనా విన్నారా? ఈ దేశం మాత్రమే కాదు, చుట్టూ అనేక దేశాలున్నాయి. అవన్నీ కూడా సముద్రపు దీవుల్లాగా ఉంటాయి. ఈ దీవులన్నీ హిందూ మహాసముద్రం పరిధిలోకి వస్తాయి. అయితే బాలి దేశం దీవుల చుట్టూ ఆవరించి ఉన్న సముద్రాన్ని మాత్రం జావా సముద్రం అని పిలుస్తారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ఈ దేశంలో మహాసముద్రంలో ఉండే ఒక చిన్నపాటి కొండపై ఒక హిందూ ఆలయం ఉంది. ఇది చాలా ఏళ్ల కింద నాటిదని చెప్తారు. ఆ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే, బాలీలోని తబనాన్ ఇక్కడ అనే ప్రాంతంలో మహాసముద్రంలో కొండపై ఉన్న ఆలయాన్ని తనాహ్లాట్ టెంపుల్ అని పిలుస్తారు. ఇది హిందూ దేవాలయం. ఇక్కడ సముద్రం, భూమి దైవంగా ఏర్పడ్డాయని నమ్ముతారు. ఈ ఆలయం చుట్టూ మహాసముద్రం ఉండడం వల్ల పెద్ద ఎత్తున అలలు వస్తుంటాయి. ఒక్కసారి అల వస్తే ఆలయం మెట్లన్నీ అందులో మునిగిపోతాయి. అలా వెళ్ళగానే ఆ మెట్లు మనకు కనిపిస్తాయి. ఆ సమయంలోనే ఆ ఆలయంలోకి వెళ్లాల్సి ఉంటుంది. లేదంటే అల వచ్చినప్పుడు మెట్లపైన ఉంటే ఆ అలతో పాటే సముద్రంలోకి వెళతారు. ఈ ఆలయం చుట్టూ ఉన్న చిన్న చిన్న దీవులు పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దారు. ఈ గుడిని సందర్శించడానికి వేల మంది సందర్శకులు దూర దూర ప్రదేశాల నుంచి, వేరు వేరు దేశాల నుంచి వస్తూ ఉంటారు. ఈ గుడిని సందర్శించడానికి అదృష్టం ఉండాలట. ఇక్కడ కోరుకునే ఏ కోరికైనా నెరవేరుతుందని అక్కడ వారు గట్టిగా నమ్ముతారు. మరియు అక్కడకు వచ్చి కూడా వారికి దేవుని దర్శనం అవ్వకపోతే వారు నష్టజాతకులని భావిస్తారట. కొందరైతే ఏకంగా అలలో కొట్టుకుపోయారట. వింటుంటేనే అడ్వెంచర్ ఫీలింగ్ అనిపిస్తుంది కదా. ఎప్పుడైనా వెళితే ట్రై చేయండి. అదొక అందమైన సందర్శక ప్రాంతం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.